శ్రీ గారు అసురా చెప్పినప్పటికీ నాకు మాట్లాడడం కొంచెం కష్టము. ఎనీవే, ఈ కవితలు నాకు ఎందుకు నచ్చాయంటే, మొదట బొమ్మలు వేయడం అడిగారు, మామూలుగా చదివి పక్కన పెట్టాను. తర్వాత ఒక్కొక్కటి మెల్లగా చదువుతుంటే నాకు ఎందుకు చాలా సంతోషం కలిగింది. ఏమంటే పెయింటింగ్లో కానీ మ్యూజిక్లో కానీ చాలా చిన్న విషయాన్ని, చాలా చిన్న విషయాన్ని, అతి చిన్న దృశ్యాన్ని, అతి చిన్న సంగతిని చాలా చప్పున ఆనందించేటువంటి స్వభావం ఉంటుంది చాలామందికి. So you should have a trained ear and a trained eye and all that, otherwise you are nobody. ఈ ముచ్చట లేని వాళ్ళు అరసికులు అవుతారు. కాబట్టి నాకు మొట్టమొదట కవిత లోపల చదువుతున్న కొద్దీ అన్నీ చాలా చాలా సింపుల్గా ఉండేటువంటి చాలా మామూలు పదాలే, నిఘంటువులు వెతకవలసినటువంటి పరిస్థితి ఉండదు కదా. ఆధునిక కవితలో ఉన్న వండర్ అది. అంతర్లయ ఒకటి చాలా చక్కగా ఒక ఎడతెగని ధారలాగా చాలా బాగా వచ్చాయి. చాలామంది పెద్ద పెద్ద కవులు, ఆధునిక కవుల్లో ప్రధాన లోపము నాకు పాఠకుడిని, I'm sorry, నేను not a poet, I'm reader. పుస్తకాలు చదువుతాను కనుక ఈ పాఠకులకి ఎక్కువ హక్కులు ఉన్నాయి. సర్వ హక్కులు పాఠకులు అనే పుస్తకంలో పెట్టచ్చు ప్రతి పుస్తకంలో. ఎందుకంటే నేను జర్నలిస్ట్ని కొంతకాలం పాఠకుడిని కనుక ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళు అంతర్లయ పోతుంది. కొన్ని స్టేట్మెంట్స్ ఉంటాయి, ఆ స్టేట్మెంట్స్ విరిగిపోతుంటాయి, మాటలు రాలిపోతుంటాయి. సో ఇక అనుమంద్రంలో నేను చూసిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఒకటో అరో తప్ప ప్రతి కవితలోనూ చాలా చక్కని అంతర్లయ కనిపిస్తుంది. ఎందుకంటే మనం కవిత నా వరకు నాకేమర్థమైందంటే, మనం కవితలు చదువుతుంటే ఫస్ట్ ఇది poetry goes into the ears, చెవుల్లోంచి మనసు పెడుతుంది కవిత. వచనం అయితే కంటిలోంచి మెదడు బుర్రలోకి పెడుతుంది, అది ఆలోచనలో. ఇది ముందు హృదయాన్ని కదిలిస్తుంది, మనసుని కదిలిస్తుంది. అలాంటి అద్భుతమైన ప్రక్రియ ఈ కవితలు ఎన్నో ఉన్నాయి. అంచేత నాకు చేతనైనంత వరకు వీటికి ఇది బొమ్మలు వేశాను. ఎందుకంటే చిన్న ఇక్కడ ఒకటి ఉంది ఏమంటే, వస్తువు ఎప్పుడూ ఒకటే, మనకి తెలియనిది ఏముంది ఇంత జీవితంలో, మనకి లేని అనుభవాలు అందరికీ ఒకటే అనుభవం ఉంటుంది. తండ్రి చచ్చిపోవడం, వాడు తల్లి చచ్చిపోవడం, లేదా వాడికి ప్రేమించడం, వీడు ప్రేమించడం పోగొట్టుకోవడం, ఇవి చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా అందరి అనుభవాలే. కానీ చిన్న చిన్న ఉంటాయి, వాటిని చెప్పడంలో టెక్నిక్ అవసరం కవికి. అది చాలా అద్భుతమైనది. అది మిస్ అయిందంటే, అది లేకపోయిన తర్వాత ఆ కవిత చదవడం అనవసరం అనిపిస్తుంది నాకు. సో ఏ యాంగిల్లో ఏ కోణంలో చూసినా కూడా ఈ కవితలు చాలా పరిపూర్ణంగా ఉన్నాయి అనిపించింది. ఉదాహరణకి నాకు చిన్నది జ్ఞాపకం వస్తుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన ఎప్పుడు ఒక కిటికీ దగ్గర కూర్చొని సాయంత్రం పూట చూస్తుంటే ఎదురుగుండా ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు కనిపించేది. ఆ చెట్టు ఒక వస్తువు, అది వస్తువు అనుకున్న కవిత్వం ప్రధానమైన. ఆ చెట్టు అక్కడే ఉంది. ఆ చెట్టు ఎప్పుడు ఉండే చెట్టు అది, అందరికీ తెలిసిన చెట్టు అది. కానీ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకంగా ఆ చెట్టు కనిపించేది ఆయనకి, ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకం కనిపించేది. ఈ అన్ని రకాల కోణాలని ప్రిజన్ నాటి జీవితం వేరు వేరు కోణాలు దర్శిస్తున్నాను కదా, ఆయన జీవితంలో ఎన్నెన్ని కోణాలు కనిపించి అన్నన్ని కోణాలు ఆ చెట్టులో కనిపించి ఈయన అందులోకి అనువాదం అయిపోయాడు. అలాంటి అద్భుతమైన కవితది. అలాగే ఇక్కడ చెప్పొచ్చు అంటే వస్తువు చిన్నదే, అతను చెప్పడంలో వైవిధ్యమే గొప్పతనం. అలాగే ఈ కవితలు నాకు అలా అనిపించింది. ఇంకా ఆఖరిది ఏంటంటే, ఒక పెర్షియన్ కింగ్ ఎవడో పాత సుదూర పూర్వకాలంలో ఒక పెర్షియన్ ఎంపరర్ వాడి మనవడు ఆడుకుంటున్నాడు. ఆడుకుంటే వాడి దగ్గర గోలీకాయ ఏదో బంతో ఏదో ఆ చేయి జారిపోయింది. ఆడుకుంటున్న వాళ్ళందరినీ దాటిపోయి వెళ్ళిపోతుంటే తాలబెగో ఘల్తన్ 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 తాలబెగో అని అన్నాడు. అంటే అటు పచారీ చేస్తూ రాజుగారి విని అరే భలే ఉంది, ఏదో గమ్మత్తుగా ఉంది అని చెప్పి, అంటే పడిపోతూ పోతూ తాను పోనే పోయింది అట్లా సంథింగ్ లైక్ that, అటువంటి ట్రాన్స్లేషన్ పెర్షియన్లో. అప్పుడు మా మంత్రిని ఎవరిని అడిగాడు. అడిగితే అరే భలే సంగీతం ఉందండి, భలే ఉంది. నీ మొహం సంగీతం కాదురా, సంగీతం ఉంది వేరే విషయం, ఇదేదో గజల్లాగా అవార్డు సంథింగ్ లైక్ అట్లా అన్నాడు ఆయన. ఇందులో ఒక కవిత్వం అన్నాడు. సో ఇక్కడ శశిశ్రీ గారు నాకు తెలిసి సంగీత విద్వాంసులు, సంగీతం బాగా తెలిసిన వారు. సో కవితలో సంగీతం ఉండడం వేరు, ఓకే, కవిత్వం ఉండడం వేరు. కవిత్వం పూర్తిగా సంగీతం కాదు, సంగీతం పూర్తిగా కవిత్వం కాదు, రెండు అదొక అంతర్ధారది. సో దాన్ని ఆవిడ చాలా చక్కగా నిభాయించుకుని చాలా బాగా రాశారు. ఎంతమంది ఈ మధ్య చాలామంది చాలా బాగా రాస్తున్నారు. చాలా బాగా రాస్తున్న వాళ్ళు వీరొకరు. నాకు ఎంతో ఆనందం కలిగింది, ఈ బొమ్మలు వేసే అవకాశం వచ్చింది. నమస్కారం.
నిజానికి ఇంతమంది ఇక్కడ వక్తలు ఉన్నా, ఎంతమంది సమీక్షలు చేసినా అనుమంద్రం అనే పుస్తకానికి మొట్టమొదటి సమీక్షకులు ఎవరైనా ఉన్నారంటే అది శివాజీ గారు. ఎందుకనంటారా, రాసినటువంటి ప్రతి కవితని ఇందాక ఆయన చెప్పారు అంతర్లయ ఉంది అని. అంతర్లయతో పాటు లోపల ఇంకొక పైకి చదువుతున్నటువంటి భావం కాకుండా లోపల ఇంకొక భావం ధ్వనిస్తూ ఉంటుంది. ఆ భావాన్ని పైన ఉన్న అక్షరాన్ని రెండింటినీ జమిలీగా పట్టుకుని ఆయన బొమ్మలు వేశారు. ఎలా అంటే ఒప్పుకుంటావా అనే ఒక కవిత ఉంది, దానికి లాస్ట్లో ఉన్న 4 లైన్లు, మరి ఒప్పుకుంటావా కొత్త భాషలు చెప్పడానికి ఎన్ని మాటలు నేర్చినా మనసును ఒప్పించలేని చోట నువ్వు బలహీనురాలివని అని చెప్తారు. కవితలో 4 లైన్లు. ఆయన వేసిన బొమ్మ ఏంటంటే ఒక రాయి మీద కూర్చొని తన 2 రెక్కలను కత్తిరించుకున్నప్పుడు స్త్రీ బొమ్మ వేశారు. అంటే కవితని తన లోపలికి ఎంత తీసుకుంటే తప్ప అంత అద్భుతమైనటువంటి బొమ్మలు వేయలేరు. శివాజీ గారు, మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీరు మాట్లాడినంటూనే మీరు చాలా అమూల్యమైన విషయాలు చెప్పారు. వాస్తవానికి శశిశ్రీ గారు కానీ లేకపోతే ఈ తరంలో రాస్తున్నటువంటి యంగ్స్టర్స్ పోయిటరీ కానీ ఎక్కడి నుంచి వీళ్ళకి పాదులు మొదలయ్యాయంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ లోపల ఉన్నటువంటి కవిత్వము, భాష ఇదంతా ఉన్నప్పటికీ కవి సంగమం అనేటటువంటి ఒక వేదిక, ఒక ప్లాట్ఫామ్ అనేది పెట్టడం ద్వారా వర్చువల్ అయిపోయినటువంటి కవిత్వం విశాలం అయిపోయింది. ఎంత విశాలం అయిపోయిందంటే ఈ రోజున మీ ముందు నిలబడి ఈ సభకు అధ్యక్షత వహించేంత అక్కడ దాకా వెళ్ళిపోయింది. ఆ కోవలో నుంచే వచ్చినటువంటి శశిశ్రీ గారు కావచ్చు, చాలామంది అలాంటి పేర్లు నేను ఉదహరించగలను. అలాంటి ఆ వర్చువల్ వేదిక మీదకి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి కవిత్వం అనే దారంతో మమ్మల్ని అందరినీ కుట్టి ఈ రోజున మీ ముందు నిలబడి నాలుగు మాటలు వచ్చినాయో రానియో చెప్పడానికి ఆస్కారమైనటువంటి కవి యాకూబ్ గారిని ఈ సభకు ముఖ్య అతిథిగా పిలుచుకున్నారు శశిశ్రీ గారు. ఇప్పుడు.